హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాకపోతే ఒక చిన్న హెల్ప్ అనమాట. అదేంటంటే మన వీడియోస్ కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది. సో హైప్ చేసి వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా హెల్ప్ చేసి సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా Sadist మొగుడు ఎపిసోడ్ థర్టీ నైన్. నువ్వు ఏం చెప్తున్నా కూడా అది నా చెవుల వరకు చేరడం లేదు వీర్. Good bye. ఇక మీద లైఫ్లో నీ మొహం నాకు చూపించకు అంటూ కోపంగా వెనక్కి తిరిగి బయటకి అడుగులు వేసింది మైథిలి. మైథిలి వెనకే వెళ్ళిపోయారు దివిత్ వాళ్ళు కూడా. చిన్నప్పటి నుంచి ఒంటరి అన్న భావన ఎప్పుడూ రాని వీర్కి మొట్టమొదటిసారి తనని వదిలి వెళ్ళిపోతున్నందుకు ఒంటరి అయిపోయాను అన్న ఫీలింగ్ కలుగుతుంది. మైథిలి నేరుగా అక్కడి నుంచి ఆశ్రమం దగ్గరికి వెళ్ళింది. మైథిలి, ఇక నువ్వు ఇండియాలో ఒక్క క్షణం కూడా ఉండొద్దు. నాతో పాటు వచ్చేసాయి, నువ్వు అక్కడ హ్యాపీగా ఉండొచ్చు అన్నాడు దివిత్. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాలేదు పార్వతమ్మ గారికి. సుగుణమ్మ, ఏమైంది అడిగారు ఆవిడ. ఆంటీ అది అంటూ జరిగిన విషయం మొత్తం చెప్పారు సుగుణ గారు. దేవుడా, ఇంత మోసం చేశాడా అతను అనుకుని ఉన్న చోటే కుప్పకూలిపోయారు ఆవిడ. నాని నాని అంటూ కంగారుగా ఆవిడ దగ్గరికి వెళ్ళారు మైథిలి ఇంకా చందన. నాకు నాకు బాగానే ఉందమ్మా, కానీ ఇలా జరుగుతుందేంటి అడిగారు ఆవిడ బాధగా. ఏం చేస్తాం నాని, అంతా నా కర్మ. అయినా అతను ఇంత తొందరగా మారిపోయాడు అంటే నమ్మడం నాది బుద్ధి తక్కువ అంది మైథిలి. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామనుకుంటున్నావు అడిగింది చందన. ఇక్కడే ఉండి ఏదైనా జాబ్ జాయిన్ అవుతాను చెప్పింది మైథిలి. అమ్మ మైథిలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో దివిత్ చెప్పినట్టు దానికి నువ్వు ఒప్పుకోవడం మంచిది అని నాకు అనిపిస్తుంది. మాతో పాటు నువ్వు కూడా అమెరికా వచ్చే తల్లి, అక్కడ నీకే లోటు రాకుండా మేము చూసుకుంటాము. నేను ఒకరికి భారం అవ్వాలి అనుకోవడం లేదమ్మా అంది మైథిలి. కూతురు ఎప్పుడూ తల్లికి భారం అవ్వదు. నువ్విప్పుడు ఖచ్చితంగా మాతో పాటు వస్తున్నావు అంతే అన్నారు సుగుణ గారు. నాకు కూడా సుగుణమ్మ చెప్పిందే నిజం అనిపిస్తుంది తల్లి. ఈ సమయంలో నువ్వు ఇక్కడ ఉండటం మంచిది కాదు. అతను మళ్ళీ ఏమైనా చేస్తే? అసలే కడుపుతో ఉన్నావు, వద్దు తల్లి అన్నారు పార్వతమ్మ గారు. ఒక ఐదు నిమిషాలకి మైథిలి తన కన్నీళ్లు తుడుచుకొని, అన్నయ్య అయితే నెక్స్ట్ ఫ్లైట్కి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, అతను వచ్చేలోపే వెళ్ళిపోదాము అంది మైథిలి. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు రణ్వీర్. రణ్వీర్ రావడం చూసిన దివిత్ ఫాస్ట్గా వెళ్ళి ఆశ్రమం డోర్స్ లాక్ చేసేశాడు. రే దివిత్, ఒక్కసారి తలుపు తీరా, నేను మాట్లాడాలి నా మైథిలితో. రే ఒక్కసారి డోర్ తీయరా, డోర్ బాదుతూ అడుగుతూ ఉన్నాడు వీర్. మైథిలి ఏడుస్తూ తన చెవులని గట్టిగా మూసేసుకుంది. చంద్ర, అమ్మ మైథిలిని తీసుకొని లోపలికి వెళ్ళండి కోపంగా చెప్పాడు దివిత్. చందన, సుగుణ గారు మైథిలిని తీసుకొని లోపలికి వెళ్ళారు. అప్పుడు వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు దివిత్. రేయ్ మైండ్ దొబ్బిందా, ఎందుకురా డోర్ వేసేశావ్ అడిగాడు వీర్ కోపంగా. ఎందుకొచ్చావు? నా భార్యని నాతో తీసుకొని వెళ్ళడానికి వచ్చాను. ఇంకొకసారి నీ మొహం దానికి చూపించినా చచ్చిపోతాను అని చెప్పింది కదా, అంటే నీ ఉద్దేశం ఏంటి? నిజంగా చచ్చిపోలేదు అనా? మానసికంగా నా చెల్లి మొన్నే చచ్చిపోయిందిరా, మళ్ళీ నువ్వు శారీరకంగా కూడా చంపాలి అని ట్రై చేయకు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు దివిత్. రేయ్ నా గురించి నీకే బాగా తెలుసు, ఒక్కసారి నన్ను నమ్మరా ప్లీజ్ అడిగాడు వీర్. ఏంట్రా ఏం నమ్మాలి? చెప్తున్నాను వీర్, నా ఫ్రెండ్వి అని ఒకే ఒక్క కారణంతో చేయి చేసుకోకుండా నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడుతున్నాను. నువ్వింకా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నిజంగానే కొట్టుకుంటూ బయటికి తీసుకెళ్లాల్సి వస్తుంది. అంతవరకు తెచ్చుకోకు, నా చెల్లిని లైఫ్లో మీట్ అవ్వకు అంటూ కోపంగా చెప్పాడు దివిత్. మీ అందరి కోపంలో అర్థం ఉంది, నాకు మీ బాధ అర్థమవుతుంది, కానీ ఒక్కసారి నేను చెప్పేది కూడా వినండిరా, నేను నిజంగానే మారిపోయాను చెప్పాడు రణ్వీర్. రణ్వీర్, నీ మీద నమ్మకం నాకు మొన్నటితోనే చచ్చిపోయింది. నువ్వు దాన్ని మళ్ళీ బిల్డ్ చేసుకోవాలి అని ట్రై చేయకు, అది ఎప్పటికీ బిల్డ్ అవ్వదు, అర్థమవుతుందా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ వల్ల మైథిలి ఇంకా స్ట్రెస్ తీసుకుంటుంది, అది తన కడుపులో పెరుగుతున్న తన బేబీకి మంచిది కాదు అన్నారు రాజ్ గారు. ఒక్కసారి మైథిలిని చూసి వెళ్ళిపోతాను, ఒక్క ఫైవ్ మినిట్స్ దాంతో మాట్లాడడానికి అనుమతి ఇవ్వండి అంకుల్ అడిగాడు వీర్. వీర్, నువ్వు చాలా బాగా యాక్ట్ చేస్తున్నావు, కాకపోతే నీ యాక్టింగ్ స్కిల్స్ని ఇంకెక్కడైనా ట్రై చేసుకో, ఇక్కడ కాదు అంటూ వీర్ చేయి పట్టుకొని బయటికి లాక్కొని వెళ్ళిపోయాడు దివిత్. ఇక మైథిలి ఆరోగ్యం గురించి రాజ్ గారు చెప్పడంతో మళ్ళీ తనకి ఏమవుతుందో అన్న భయంతో ఇక తప్పక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వీర్. డాడీ, ఇంకొక గంటన్నరలో ఫ్లైట్ ఉంది, బుక్ చేస్తున్నా అంటూ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాడు దివిత్. ఇక ఐదుగురు అక్కడి నుంచి పార్వతమ్మ గారికి చెప్పేసి వెళ్ళిపోయారు.
మైథిలికి ఎందుకో వీర్ మాటలు, తను చూపించిన ప్రేమ, కేరింగ్ అవన్నీ కళ్ళల్లో మెదులుతూ ఉంటే ఏడుస్తూ కళ్ళు మూసుకుంది. ఆ మూసిన కనుపాపల వెంట వెచ్చని కన్నీళ్లు బయటికి వచ్చాయి. చందన మైథిలి పక్కనే ఉంటూ తనకి తోడుగా అండగా ఉంటుంది. ఇంకా కొంతసేపటికి ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యాక ఐదుగురు ఫ్లైట్ ఎక్కి అక్కడి నుంచి అమెరికా వెళ్ళిపోయారు. మైథిలి గురించి ఆలోచిస్తూ నిరాశగా ఇంటికి వచ్చాడు వీర్. ఆ ఇంట్లో ఎక్కడ చూసినా మైథిలి జ్ఞాపకాలతో నిండిపోయి ఉండటంతో ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు వీర్కి. అసలు ఇదంతా వచ్చింది ఆ మైనా వల్ల కదా, చెప్తా దాని పని చెప్తా అనుకుంటూ తన మనుషులకి కాల్ చేసి, ఇప్పుడు ప్రెజెంట్ మైనా ఎక్కడుంది అడిగాడు వీర్ కోపంగా. సార్ ప్రెజెంట్ తను ఎక్కడుందో తెలియట్లేదు, కాకపోతే ఆ అశోక్ అండర్లోనే ఉంది సార్, ఇది మాత్రం పక్కాగా తెలుస్తుంది. కాకపోతే ఆ అశోక్ మైనాని ఎక్కడ దాచాడో అన్నది తెలియట్లేదు సార్ అన్నాడు అతను కొంచెం భయంగా. మీకు వన్ వీక్ టైం ఇస్తున్నాను, వన్ వీక్లో అది ఎక్కడ ఉన్నా సరే తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడేయండి, లేదంటే మిమ్మల్ని నేను పైకి పంపించేస్తాను అన్నాడు వీర్. ఓకే సార్ అంటూ భయంగానే కాల్ కట్ చేసి వీర్ చెప్పిన పనిలో పడిపోయారు. అసలు ఈ మైనా ఎందుకు మధ్యలో ఇలా చేసింది? ఆ రోజు మైథిలి తనని అవమానించింది అని ఇలా చేసింది, లేదంటే పబ్లో జరిగిన ఇన్సిడెంట్ వల్ల? నో డౌట్ ఆ రోజు దాన్ని వదిలేసి తప్పు చేశాను, చంపేసుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు వీర్. ఇక్కడ అమెరికాలో ల్యాండ్ అయ్యాక ఇంటికి రీచ్ అయ్యారు ఐదుగురు. అమ్మ మైథిలి, నువ్వు ఏ విషయం గురించి ఆలోచించొద్దు. ఈ టైంలో నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటే లోపల ఉండే నీ బేబీ కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది, అర్థమవుతుందా అంటూ అడగడంతో అలాగే అమ్మా అంటూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది మైథిలి. చందన రూమ్లోకి వచ్చేసరికి దివిత్ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. చందన వెంటనే తన మొబైల్ తీసుకొని వీరికి కాల్ చేసింది. హలో చందన, మీరు సేఫ్గా వెళ్ళిపోయారు కదా? మేము సేఫ్గానే వెళ్ళిపోయాము, కానీ మీరెందుకు నన్ను కాల్ చేయమన్నారు? ప్లీజ్ చందన, కనీసం నువ్వైనా నన్ను నమ్ము, నిజంగా నేను మారిపోయానురా, నాకు అర్థమవుతుంది, కానీ ప్రెజెంట్ ఇప్పుడు నేను కూడా ఏం చేసే సిచ్యువేషన్లో లేను రణ్వీర్ గారు. ప్లీజ్ చందన, నాకు నువ్వేం చేయొద్దు, కాకపోతే డే టు డే నాకు మైథిలి హెల్త్ కండిషన్ చెప్పు చాలు అన్నాడు రణ్వీర్. సరే అంటూ దివిత్ రావడం చూసి కాల్ కట్ చేసేసి కాల్ హిస్టరీలో నుంచి నెంబర్ కూడా డిలీట్ చేసింది. ఎవరు చందన ఫోన్లో? అది మమ్మీ కాల్ చేసింది. అవునా, సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయాడు దివిత్.
దేవుడా, రణ్వీర్ అన్నయ్య మారిపోయారు. ఆ విషయం ఇంట్లో ఎవ్వరికీ అర్థం అవ్వట్లేదు. ప్లీజ్ అన్నయ్యని మైథిలిని మళ్ళీ త్వరగా కలిపే తండ్రి అనుకుంటూ దేవుడికి మనసులోనే దండం పెట్టుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఇక్కడ దివిత్ నేరుగా మైథిలి రూమ్లోకి వెళ్ళాడు. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి అలా కూర్చొని ఉన్న మైథిలి వైపు చూస్తూ, అమ్మ మైథిలి, దాని గురించి మర్చిపో అని నేను మాటల్లో చెప్పినంత ఈజీ అయితే కాదు నువ్వు మర్చిపోవడం, నాకు తెలుస్తుంది. కాకపోతే అయిపోయిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చోకుండా జరగాల్సిన వాటి కోసం ఆలోచించడం మంచిది కదమ్మా. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది నిన్ను మోసం చేసిన వీర్ గురించి కాదు, నీ కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ గురించి. అర్థమవుతుందా? నువ్వు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా జరిగిన వాటి నుంచి బయటికి వస్తే బాగుంటుంది అంటూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు దివిత్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అండ్ హైప్ చేయమని చెప్పాను కదా, అది కూడా మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.